Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై. కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఈ స్టైల్లో చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కాకరకాయల్ని ఇలా కట్ చేసి ఒకటికి రెండు సార్లు సాల్ట్ వాటర్లో కడిగి తీసుకోవాలి, చేదంతా కూడా పోతుంది. సో ఆనియన్స్ కూడా రెడీగా పెట్టేసాము. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలానే ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సో ఆనియన్స్తో పాటే కాకరకాయను కూడా వేసేయాలి. మనకి ఆనియన్స్ కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఈ రెండు కూడా ఒకేసారి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే కొద్దిగా షుగర్ని కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్. సో ఇవన్నీ కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఇక్కడ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీలకర్ర పొడి, అలానే ఒక one and half teaspoon కారంని వేసుకోవాలి. సో ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేయాలి. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఈ కాకరకాయ చాలా మంచిది హెల్త్కి. వీక్లో ఒక రెండు సార్లైనా తప్పకుండా తినండి. సో ఇప్పుడు చివరిగా మనం ధనియాల పౌడర్ని వేసుకోవాలి, ఒక వన్ టీ స్పూన్. సో అన్ని మసాలాలు కూడా వేసేసాము. ఇవన్నీ కూడా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇవన్నీ వేసి కలిపేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేయడమే. సో చాలా సింపుల్గా ఇలా కాకరకాయ ఫ్రై చేయండి. అన్నం మొత్తం కూడా దీంతోనే తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈసారి కాకరకాయని ఇలా ఫ్రై చేసి టేస్ట్ చేయండి. అలానే మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.